Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ తెల్ల మచ్చలు. చర్మం పైన ఏర్పడేటువంటి తెల్ల మచ్చల గురించి మనం తెలుసుకుందాం. వీటినే బొల్లి అనేటువంటి లక్షణంగా కూడా చెప్పుకుంటాం. మెడికల్గా చూస్తున్నట్లయితే దీన్ని విటిలిగో లేదా ల్యూకోడర్మా అనేటువంటి సమస్యగా చెప్తాము. శరీరానికి సాధారణంగా ఏర్పడేటువంటి తెల్ల మచ్చలు ఏదైనా పోషకాహార లోపం వల్ల కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా విటమిన్ సి లేదా విటమిన్ ఇ లోపం వల్ల ఈ తెల్లటి మచ్చలు కనపడతాయి. చిన్న పిల్లల్లో, ఒక పదేళ్ల లోపు పిల్లల్లో ఛాతీ భాగం పైన కానివ్వండి లేదా చెంపల భాగంలో కానివ్వండి తెల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి పోషకాహార లోపంతో స్టార్ట్ అయ్యేటువంటి లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. సరైనటువంటి డైట్ మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే ఈ సమస్య ఒక నెల, నెలన్నరలో పిల్లల్లో తగ్గిపోతుంది. అలా కాకుండా ఏర్పడేటువంటి ఇతర తెల్ల మచ్చలు ఎంత మొండివంటే ఏళ్ల తరబడి కూడా వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా యుక్త వయసు వచ్చిన తర్వాత చర్మం పైన, పెదవుల పైన లేదా ఐబ్రోస్ భాగంలో లేదా చెంపల భాగంలో తెల్లటి మచ్చలు యుక్త వయసులో కనపడుతుంటాయి. చర్మానికి సాధారణంగా రంగును ఉత్పత్తి చేసేటువంటి పదార్థాన్ని మెలనిన్ అని అంటాము. ఆ పదార్థం దాని యొక్క పనితీరు బాగా తక్కువగా మారినప్పుడు ఈ తెల్లటి మచ్చలు ఏర్పడుతూ వస్తాయి. ఈ మచ్చల వల్ల మనకు దురద, మంట, వాపు, ఇతరత్ర లక్షణాలు ఏమీ ఉండవు. కేవలము చర్మము తన సహజ రంగును కోల్పోతూ ఉంటుంది. తద్వారా ఆ మచ్చ అనేది రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఈ విధంగా ఈ తెల్లటి మచ్చలు పెరుగుతూ పెరుగుతూ ఒళ్ళంతా స్ప్రెడ్ అయ్యేటువంటి ప్రమాదం కనపడుతుంది. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్గా మనం చెప్పుకోవచ్చు. అంటే శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు వచ్చేటువంటి సమస్యగా చెప్పుకోవచ్చు. ఇది ఒక వన్ ఆఫ్ the రీజన్గా చూసినట్లయితే, రెండవది వంశపారంపర్యంగా కూడా ఈ లక్షణాలు కనబడతాయి. వంశపారంపర్యంగా వచ్చేటువంటి లక్షణాల్లో విటిలిగోకు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతే కాకుండా మనకు Diabetes కానివ్వండి, టీబీ కానివ్వండి, లేదా Cancer సంబంధించిన ఆటో ఇమ్యూన్ వ్యాధులు కానివ్వండి, వాటితో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు కూడా ఈ తెల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే దీంతో దురద, మంట ఏది ఉండకపోయినప్పటికీ కూడా సోషల్ ఫోబియా ఉంటుంది. అంటే నలుగురిలో కలిసినప్పుడు నలుగురితో మాట్లాడేందుకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ ల్యూకోడర్మా తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే వీటికి పైపూత మందులు ఎక్కువ కాలంగా వాడుతూ ఉంటారు. అంటే ఆయింట్మెంట్లు లేదా లోషన్లు వాడుతూ ఉంటారు. వీటి వల్ల డిసీజ్ అనేది తగ్గకపోగా ఆ ప్రాబ్లం అనేది ఆ భాగంలో కొంత కంట్రోల్ అయినట్టుగా చేసి ఇంకొక చోట కొత్తగా తెల్లటి మచ్చలు ఏర్పడే ప్రమాదం కనపడుతుంది.
మార్కెట్లో మనం వీటికి యూవీ థెరపీ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. అల్ట్రావైలెట్ థెరపీ ద్వారా లేదా లేజర్ థెరపీ ద్వారా కూడా తాత్కాలిక ఉపశమనం పొందుతూ ఉంటారు. అది కేవలం తాత్కాలికంగా మాత్రమే పరిమితమై ఉంటుంది. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆ మచ్చ ఆ భాగంలో కాకుండా ఇంకొక చోట ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ యూవీ థెరపీ లాంటివి ఎక్కువ కాలంగా చేసుకోవడం మాత్రం మంచి పద్ధతి కాదండి. సరైన పోషకాహారం తీసుకోవడం, ముఖ్యంగా చర్మానికి రక్త సరఫరా మెరుగ్గా ఉండేటువంటి విటమిన్స్, విటమిన్ సి అలాగే విటమిన్ ఈ అనేవి. సి అనే విటమిన్ మనకు అధికంగా ఆమ్లాలో అంటే ఉసిరికాయ, మోసంబి, ఆరెంజెస్ జ్యూస్ ద్వారా మనకు అందుతుంది. అలాగే విటమిన్ ఈ అనేది బాదం పప్పు, జీడిపప్పు, నట్స్ వల్ల, అంజీర్ వీటి వల్ల మనకు సరిగ్గా అందుతుంది. ఇవి రెండు సరైన మోతాదులో రెగ్యులర్గా తీసుకుంటూ హోమియోపతి మందులు సపోర్టివ్గా తీసుకున్నట్లయితే ఈ చర్మ సమస్య చాలా వరకు తగ్గుతుంది. కొందరిలో కొన్ని గాయాలు అయిన తర్వాత కూడా తెల్లటి మచ్చలు ఏర్పడుతుంటాయి. ఉదాహరణకు బైక్ మీద నుంచి కింద పడ్డప్పుడు లేదా ఏదైనా సర్జరీ జరిగిన తర్వాత కోలుకునే సమయంలో కూడా చర్మం దగ్గర తన సహజ రంగును కోల్పోయి తెల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. సో ఇలాంటి వ్యక్తులకు తొందరగా తగ్గేటువంటి అవకాశం హోమియోపతి మందుల ద్వారా ఉంటుంది. అలాగే ఈ తెల్లటి మచ్చలు వయస్సు పెరిగిన తర్వాత కూడా, అంటే ఓ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన తర్వాత మచ్చలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అవి చిన్నగా ఒక చిన్న పెసరపప్పు గింజంత చర్మం పైన ఏర్పడి ఆ మచ్చ అనేది పెరుగుతూ రావచ్చండి. అలా పెరుగుతూ వచ్చేటువంటి మ-, మ-, మచ్చలకు హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. వీటికి మనం ఇప్పుడు చెప్తున్నటువంటి డైట్ రెగ్యులర్గా వాడుకుంటూ నిద్ర లేమి లేకుండా చూసుకోవాలి. అంటే మంచి నిద్ర పట్టేలాగా చూసుకుంటూ ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకుంటూ ఉంటే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయొచ్చు. ముఖ్యంగా పదిహేనేళ్ల లోపు పిల్లల్లో ఈ తెల్లటి మచ్చలు వచ్చాయనుకోండి, చాలా చక్కని పరిష్కారం హోమియోపతి మందుల ద్వారా మనం చూసుకోవచ్చు. వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉన్నట్లయితే హోమియోపతి మందులు వాడండి, రెగ్యులర్గా ఈ సమస్య నుంచి బయటపడండి. సో ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.